రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో Kutami ప్రభుత్వం అఖండ మెజార్టీని సాధించింది. అప్పటి నుండి పాలన కొనసాగిస్తున్న కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి ఈ సంవత్సరం జూన్ నాలుగవ తేదీకి ఏడాది గడుస్తూ ఉండడంతో జూన్ నెలలో ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆలోచనలో ఉన్నది. కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కార్ టార్గెట్ గా జూన్ నాలుగవ తేదీ నుండి వైసీపీ దండయాత్ర చేయనున్నారని సమాచారం. తాజాగా సుమారు నాలుగు గంటల పాటు జరిగిన సుదీర్ఘ మీడియా సమావేశంలో అధికార పార్టీని టార్గెట్ గా జగన్ మాట్లాడడం జరిగింది. దీనితో జగన్ అధికారంలోకి రావడం కోసం ఏ ఏ ప్రభుత్వ పథకాలను అమల్లోకి తెస్తారు, అసలు జూన్ నాలుగో తేదీన జగన్ యాక్షన్ ఎలా ఉంటుందో అన్న చర్చ జరుగుతుంది. మీడియాతో మాట్లాడిన జగన్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల గురించి, అప్పుల గురించి, తన అనుచరులను ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు అన్న విషయాన్ని సవివరంగా తెలియజేశారు. దీనితో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య జూన్ నాలుగో తేదీ నుండి జగడం ఏ రకంగా ఉండబోతుందో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే జూన్ నుండి ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం ప్రారంభమవుతుందని జగన్ తెలియజేశారు. ఈ ఉద్యమానికి ముహూర్తం జూన్ నాలుగో తేదీన ఖరారు చేశామని తెలుపుతూ జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించాలని అధికార పార్టీని ఉద్దేశించి జగన్ మాట్లాడారు. అంతేకాకుండా ప్రజల కోసం ప్రజలతో కలిసి యువకులు, మహిళలు, రైతులు, సామాజికవేత్తలు అందరితో కలెక్టర్లకు వినతిపత్రం ఇచ్చి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంపై నిరసన తెలియచేయాలంటూ పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. అధికార పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీలను మర్చిపోయిందని ప్రభుత్వంపై అభియోగాన్ని మోపారు. రాజధాని నిర్మాణం పేరుతో భారీ కుంభకోణం చేస్తున్నారని, బేతాళ కథలు అల్లి లిక్కర్ కేసును పెట్టారని జగన్ విమర్శించారు. అంతేకాకుండా జైలు కష్టాలు తనకేమీ కొత్త కాదంటూ తనదైన శైలిలో స్పీచ్ను పూర్తి చేశారు.